Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మీ పేరండి?
నా పేరు కళ్యాణ్ అండి.
ఏం చేస్తారండి?
మేము ఇక్కడ IT employee.
Okay.
Yes.
ఇప్పుడు Telangana లో లోక్సభ ఎన్నికలు వస్తున్న పరిస్థితి, దేశంలో ఎవరు ప్రైమ్ మినిస్టర్ అయ్యే అవకాశం ఉంది?
యా, మళ్ళీ ఇప్పుడు తప్పకుండా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే ఎలక్టెడ్ అయ్యే అవకాశం ఉన్నది ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చూస్తే.
ఓకే. ఓకే. అంటే rahul gandhi కాదంటారా ప్రైమ్ మినిస్టర్?
200% rahul gandhi గారు అసలు ప్రధానమంత్రి అయ్యే అవకాశం కూడా లేదు. ఏ ఏ ఏ కొంచెం కూడా rahul gandhi గారు అసలు అయ్యే అవకాశం కూడా లేదు ఎక్కడ కూడా.
ఓకే. ఎందుకు లేదంటారు?
అతనకు ప్రస్తుత పరిస్థితుల్లో చూస్తే నరేంద్ర మోడీ గారు మొన్న రీసెంట్గా సిఏఏ అమలు పరచడం కానీ, లేదంటే మొన్న రామ మందిరం కట్టడం కానీ, చాలా మొన్న టన్నెల్ ఒకటి ఓపెనింగ్ చేయడం కానీ, ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ చాలా చేస్తూ ఉన్నాడు.
Okay.
So as per my knowledge, so Rahul అంటే I mean Narendra Modi గారికి ఉన్నంత నాలెడ్జ్ rahul gandhi కి లేకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను, నేను భావిస్తున్నా.
Modi. ఓకే.
అది my personal opinion.
Okay.
Yes,
ఇప్పుడు అయోధ్య రామ మందిర నిర్మాణ విగ్రహ ప్రతిష్టాపన కరెక్టే అంటారా?
200%. అది ఎంతోమంది హిందువుల కళ అది. ఆ కళని ఇవాళ నరేంద్ర మోడీ గారు దాన్ని నెరవేర్చిళ్ళు. అటువంటి కొన్ని కోట్ల మంది కళని ఇవాళ నరేంద్ర మోడీ గారు ఇవాళ అందరి కళను నెరవేర్చి అదొక ఏమంటారు మనకు ఒక ప్రజలకు అందించారు.
ప్రజలకు అందించారు.
అది
ఓకే. ఇప్పుడు మోడీ హయాంలో దేశ రక్షణ బాగుందంటారా?
200%, 200% బాగుంది.
ఓకే. ఇప్పుడు పథకాలు ఎట్లా ఉన్నాయండి మోడీ పథకాలు?
చాలా బాగున్నాయి. అభివృద్ధి పథకాలు కానీ సంక్షేమ పథకాలు కానీ ప్రతిదీ కూడా మనకి నరేంద్ర మోడీ గారు ప్రజలకు అందే విధంగా, అది విద్యాపరంగా కానీ, వైద్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, ప్రతి అభివృద్ధి పరంగా నరేంద్ర మోడీ గారు ప్రజలకు చేరువయ్యే పథకాలను తీసుకొస్తూ ఉన్నారు.
ఓకే. ఇప్పుడు Congress ఇండియా కూటమి ద్వారా ముందుకెళ్ళే అవకాశం ఉంది కాబట్టి ఎట్లా ఉండే అవకాశం ఉంది?
ఇండియా కూటమి నుంచి కూడా కొన్ని బయటకు వచ్చిన వ్యక్తులు కూడా ఉన్నారు. ఇవాళ అటువంటి వ్యక్తులు ఇవాళ BJP కి సపోర్ట్ చేస్తున్నారు. సో ఇండియా కూటమి వల్ల BJP కి ఎలాంటి బాధ ఉండదని నేను భావిస్తున్నా.
ఓకే. ఇప్పుడు Telangana లో BJP కి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది?
According as per my knowledge clean sweep చేసే అవకాశాలు ఉన్నాయి. Most of the youth are supporting to BJP only, even me also.
Okay.
Yes.
ఎందుకు BJP అంటే యూత్ ఎందుకు BJP వైపు ఉందంటే ఏం చెప్తారు?
ఇక్కడ నాయకత్వం బలంగా ఉంది. మెయిన్గా యూత్ అట్రాక్ట్ అయ్యేది నరేంద్ర మోడీ గారి నాయకత్వం చూసి అట్రాక్ట్ అవుతున్నారు మెయిన్గా.
ఓకే. ఓకే. అంటే హిందూ అనే మతం ద్వారా BJP రాజకీయాలు చేస్తున్నది ఒక మాట నిజమే అంటారా?
నో నో నో, అలా ఏముండదు. ప్రతి కులాన్ని ప్రతి మతాన్ని BJP అందరిని ఒకటే రకంగా చూస్తుంది. కేవలం ఒక హిందువులకే సపోర్ట్ చేస్తుందనే అది కొందరిలో ఉన్న భావన అది. కానీ BJP ఎప్పుడు కూడా అలాంటి ఒక ఆ వాతావరణం ఎప్పుడూ నెలకొల్పలేదు.
ఓకే, ఇక్కడ Congress పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి Telangana లో? Congress పార్టీకి లోక్సభ ఎన్నికల్లో
వస్తే 2-3 వస్తాయి, అంతకంటే ఎక్కువ రావు.
ఓకే, ఇక్కడ పవర్లో ఉంది కదండి.
అంతే. పవర్లో ఉన్నంత మాత్రం నా లోక్సభలో కూడా రావాల్సిన అటువంటిది ఏం లేదు కదా. సో వస్తే 2-3 వచ్చే సీట్లు వచ్చే అవకాశం అయితే ఉన్నది.
ఓకే, brs కి ఎన్ని సీట్లు వస్తాయి?
అంతే. brs కి చెప్పలేమండి, 1-2 అంతే అంతే, అంతకంటే ఎక్కువ రావు నాకు తెలిసి.
ఓకే, ఇక్కడ BJP క్యాండిడేట్ konda vishweshwar reddy గెలిచే అవకాశం ఉందంటారా?
konda vishweshwar reddy గారు ఒక మంచి ఉన్నతమైన వ్యక్తి, చదువుకున్నటువంటి వ్యక్తి. అతను Congress నుంచి BJP లోకి వచ్చినటువంటి వ్యక్తి. సో తప్పకుండా konda vishweshwar reddy గారు గెలిచే అవకాశాలు ఉన్నాయి. పైనున్న నాయకత్వం చూసి కూడా ఓటేసే తత్వం ఉంటుంది కాబట్టి 100% konda vishweshwar reddy గారు గెలుస్తారు BJP నుండి.
ఓకే, ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉంది konda vishweshwar reddy గారికి?
నాకు తెలిసి బాగానే వస్తుందండి, మెజారిటీ ప్రకారం బాగానే వస్తుంది.
ఓకే, ఓవరాల్గా BJP కి దేశవ్యాప్తంగా ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది?
నరేంద్ర మోడీ గారు చెప్పినట్టు 300+ సీట్స్ అయితే 100% వస్తాయి, no doubt in that.
Okay, మళ్ళీ హ్యాట్రిక్ కొట్టే అవకాశం ఉందా ఆయన?
200%. అందులో ఎలాంటి మొహమాటం లేదు, ఎలాంటి డౌట్ లేదు, ఎలాంటి సంకోచం లేదు. 100కి 100% నరేంద్ర మోడీ గారే మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ అవుతారు, ఇందులో ఎలాంటి సందేహం లేదు.